జగిత్యాల పట్టణంలోని జగిత్యాల నియోజకవర్గ మున్సిపల్ ఎన్నికల సన్నాహ సమావేశంలో జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరి బాబుతో కలిసి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగ శ్రావణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రావణి మాట్లాడుతూ జగిత్యాల మున్సిపల్ ఎన్నికల్లో మున్సిపల్ చైర్మన్ స్థానాన్ని బీజేపీ కైవసం చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క బీజేపీ అభ్యర్థిని గెలిపించబోతున్నామని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా జగిత్యాల నియోజకవర్గంలోని జగిత్యాల మున్సిపల్ మరియు రాయికల్ మున్సిపల్కి డెబ్బై ఐదు కోట్ల నిధులు అమృత్ టూ పాయింట్ ఓ పథకం ద్వారా మంజూరు చేపించిన ఘనత నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ దక్కుతుంది అన్నారు.
भारत माता की बीजेपी, भारत माता की जय। जय माता, जय जय माता, भारत माता की। ఆ? అంతేనా అక్కయ్యలు మీరు? అదే కదా మరి. మనం గట్టిగా మాట్లాడుకున్నాం, మరి ఎట్లా పోతాం మరి మున్సిపాల్కు పోలే. మరి మన విలువను మనం కాపాడుకుంటే మన ఒక భరతమాత అంటే మన అమ్మ, మన అమ్మ విలువ కాపాడుకున్నట్టయితే మనం. కాబట్టి ఆ సూచనలు ఖచ్చితంగా ఎవరైనా పాటించాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు మన రథసారథైన జిల్లా అధ్యక్షులు యాదగిరి బాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
భారత్ మాతా కీ.
టికెట్ వస్తుంది. కాబట్టి అందరూ కష్టపడి మన మున్సిపాలిటీల పైన జెండా ఎగరవేయాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
అవునా? అంతకుముందు నలభై ఎనిమిది అయినా ఇప్పుడు ఇంకో రెండు వార్డులు పెరిగి యాభై అయ్యాయి. యాభై అయ్యాయి. పాత ఏడు ఎనిమిది కలిపి మూడు వార్డులు అయ్యాయి. అంతకు ముందున్నటువంటి ఇరవై తొమ్మిది పన్నెండు ముప్పై అవి కలిపి ఆ ఏరియాలోనే మూడు వార్డులు అయ్యాయి. అవి మొత్తం అవి రెండే పెరిగినవి. కాకపోతే రొటేషన్ వైజ్ తీసుకొని వార్డుల నెంబర్లు చేంజ్ అయిపోయినాయి అంతే. టీఆర్ నగర్ని రౌండ్గా చేశారు, మధ్యలో ధరూర్ వదిలిపెట్టి. అంతకుముందు టీఆర్ నగర్ని సపరేట్ చేసి ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్ ఇస్తే ఇప్పుడు రౌండ్ చేసి మధ్యలోనే ఇచ్చారు. తేడా అంతే. చాలా వరకు బౌండరీస్ కూడా ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గరగానే చేంజ్ అయ్యాయి, కానీ మేజర్ డిఫరెన్సెస్ అయితే ఏమీ లేవు. చూసుకున్నారు కదా మీ మీ boundaries, north south south east west ఏమేమి వచ్చాయి, లిటిల్ బిట్ డిఫరెన్సెస్ హౌస్ నెంబర్స్తో. ఆల్మోస్ట్ ఆల్ నేను చెక్ చేస్తే అన్నీ సేమ్గా ఉన్నాయి, అటు ఇటుగా కొంత చేంజ్ అయినాయి కొంత కొంత.
పాత ట్వంటీ వార్డులో కొంత చేంజ్ అయింది, పాత థర్టీ సెవెన్ కొంత చేంజ్ అయింది, పాత ట్వంటీ నైన్ యాజ్ యూజువల్గా సేమ్ అట్లనే ఉంది, లింగంపేట్ స్లైట్ సేమ్ ఉంది. ట్వంటీ ఫిఫ్త్ వార్డ్, పాత ట్వంటీ ఫిఫ్త్ వార్డ్ అది కూడా ఆల్మోస్ట్ ఆల్ చేంజ్ ఉంది, కొంత లైట్ డిఫరెన్స్ వచ్చింది. అట్లా అన్ని వార్డులలో కూడా ఆల్మోస్ట్ ఆల్ సేమ్గా ఉన్న కొంత డిఫరెన్సెస్ ఉన్నాయి, నెంబర్ మారలే. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా వాళ్ళు మన వాళ్ళు కూడా చెప్పిన విషయం, అంటే చూసుకున్న వాళ్ళు చెప్పిన విషయం, చాలా వరకు లేని ఓట్లు ఉన్నాయి. పదుల సంఖ్యలో ఉంటే ఏం కాదు, కొన్ని కొన్ని వార్డులలో వందలు వంద దాటిపోయింది. అది చూసుకున్నారు. నాకు తెలిసి మన పట్టణం అందరూ కూడా కలిసి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన కదన్నా, ఇవ్వడం జరిగింది. హైయెస్ట్ చెప్పాలంటే థర్టీ ఫైవ్ వార్డులలో పాత థర్టీ ఫైవ్ వార్డు నూట ఇరవై ఎనిమిది అరవై ఎనిమిది లేని ఓట్లు, లేని మనుషుల ఓట్లు వంద దాటిపోయింది, రెండు వందలకు దగ్గర ఉంది. అందుకే చెప్తున్నాను, ఫస్ట్ ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, చూసుకోండి ఒకసారి.